Praise the Lord. యెడతెగక ప్రార్థన ప్రార్థన యెడతెగక ప్రార్థన చేయుడి అని అపొస్తలుడైన పౌలు థెస్సలొనీకయులకు సంఘానికి థెస్సలొనీకయులకు రాసినటువంటి ఐదవ ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో బోధించాడు. ఈ వాక్యాన్ని చదివినప్పుడు మనలో చాలామందికి ఒక అనుమానం వస్తుంది. యెడతెగక అంటే ఏమిటి? ఎల్లప్పుడూ అంటే ప్రతి నిమిషం దేవునితోనే మాట్లాడాలా? ఇది సాధ్యమా? మన జీవితంలో ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఇంటి పనులు, ఉద్యోగం, చదువు, పిల్లల సంరక్షణ, వ్యాపారం. అంతటి ఒత్తిడిలో ఉండి రోజంతా ప్రార్థన చేయడం అసాధ్యం అని అనిపించవచ్చు. అయితే పౌలు చెప్పింది నిజంగా ఎలా అనుసరించాలి? ఈ ప్రశ్నకు సమాధానం ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదిలో ఉంది. ఆత్మవలన ప్రతి సమయమునందు ప్రతి విధమైన ప్రార్థనను చేయుచు పూర్ణమైన పట్టుదలతో మెలకువగా ఉండుడి. ప్రార్థన అంటే ఆత్మీయ శ్వాస. మనము శ్వాస తీసుకుంటున్నామనే విషయం అనేకసార్లు గ్రహించకపోతే కూడా మన శ్వాస కొనసాగుతూనే ఉంటుంది. అలాగే ఆత్మీయ జీవితం బలంగా ఉండాలంటే ప్రార్థన ఎల్లప్పుడూ కొనసాగాలి. ఇది పని చేసుకునే వారికైనా, చదువుకునే వారికైనా, ఇంటి పని చేసుకునే వారికైనా సాధ్యమే. ఎలా? ప్రార్థనను సమయం కాదు, స్వభావంగా మారిస్తే. ప్రార్థన అలవాటు కాదు, ఇది జీవనశైలి. చాలామంది వ్యక్తిగత ప్రార్థన లేకపోయినా ఇతరులను కో మా కోసం ప్రార్థించండి అని అడుగుతారు. అది తప్పు కాదు, కానీ మనమే దేవునితో మాట్లాడే అలవాటు అత్యంత ముఖ్యమైనది. ఉదయ ఉదయం కాసేపు, సాయంత్రం కాసేపు, పడుకునే ముందు కాసేపు, అంతటితో సరిపోదు. ప్రార్థనను మన రోజువారీ జీవన విధానంగా మార్చాలి. కూర్చొని, నిలబడి, నడుస్తూ, వంట చేస్తూ, బస్సులో ప్రయాణిస్తూ, ఏ పరిస్థితిలోనైనా దేవునితో మాట్లాడగలుగుతాం. ఇదే యెడతెగక ప్రార్థన. ఎందుకు యెడతెగక ప్రార్థన ముఖ్యమంటే, ఇది మన ఆత్మీయ జీవితం బలపరుస్తుంది. పరిశుద్ధాత్మతో నిరంతర సంబంధం ఏర్పడుతుంది. భయం, ఆందోళన తగ్గుతుంది. దేవుని శాంతి మన హృదయాన్ని నింపుతుంది. ఆశీర్వాదాల మార్గం తెరుచుకుంటుంది. చివరిగా ప్రార్థనను ఒక పని అని కాకుండా ప్రార్థనే మన జీవితం, దేవునితో సంభాషణే మన శ్వాస అని నిర్ణయించుకుంటే దేవుని కృప, దయ, ఆశీర్వాదాలు మన జీవితంలో స్పష్టంగా కనిపిస్తాయి. యెడతెగక ప్రార్థన చేయండి, అది మీ జీవితాన్ని మారుస్తుంది. ఆమేన్.